Welcome back. ఇక వైట్ హౌస్ వేదికగా ట్రంప్ షరీఫ్ భేటీ పైన చర్చిద్దాం. మనకు అందుబాటులో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు. రామ్మోహన్ రావు గారు నమస్కారం అండి.
చక్రి నమస్కారం.
రామ్మోహన్ రావు గారు, ట్రంప్ షరీఫ్ భేటీని ఎలా చూడొచ్చు అంటారు? అమెరికా పైన పాకిస్తాన్ ఆశలు పెట్టుకుంది. ట్రంప్ చివరి నిమిషం వరకు షరీఫ్కు స్నేహహస్తం అందిస్తారా, నెట్టేటా ముంచే అవకాశం ఉందంటారు?
చక్రి, మీకు అట్లాగే rajnews ప్రేక్షకులు నమస్కారం. 2 నిమిషాలు మాట్లాడుకోవాలి. శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్టు మన శత్రువును తన పక్కలో కూర్చుని పెట్టుకుని మనం భయపడతాం అనుకుంటున్నాం. ట్రంప్ ఇప్పటికీ వరుసగా ఒకటి వెనుక ఒకటి బాంబులు పేలుస్తున్నారు, తుస్సుమంటున్నాయి అంటున్నాడు స్పష్టంగా. నిన్నటికి నిన్న ఫార్మాస్యూటికల్ పరిశ్రమ మీద దెబ్బ తీసుకోవడానికి తీయడానికి వీలుగా 100% సుంకాలు 100% పన్నులు విధిస్తామని చెప్పి ప్రకటన చేశారు. దాని నుంచి కూడా ఏం కాలేదు. ఎందుకు కాలేదంటే మనకు ఫార్మాకు బ్రాండెడ్ మందుల మీద మాత్రమే ఆ పన్ను పడతాయి. చాలా మంది ఈ ట్రంప్ చేసే చర్యలను మన వాళ్ళు కానీ అక్కడ కంపెనీలు కానీ చాలా గమ్మత్తుగా చిత్రీకరించి భయపెడుతున్నాయి అనవసరంగా. నిన్న నుంచి చెప్తున్నాను నేను, బ్రాండెడ్ మందుల మీద మాత్రమే, జనరిక్ మందులు మనం ఎక్కువ 100కి 99% జనరిక్ మందులు సప్లై చేస్తాం. మనం జనరిక్ మందుల మీద లేదు. అంటే జనరిక్ అంటే బ్రాండ్ నేమ్ ఉండదు తెలుసు కదా. పారాసిటమాల్, గోలీ, క్రోసిన్ అటువంటి పేర్లు ఉంటే బ్రాండెడ్. ఏ పేరు లేకుండా ముడి టాబ్లెట్ కానీ చేస్తే అది జనరిక్ వస్తుంది, ఓన్లీ అది జనరిక్ అవుతుంది.
ఎస్, జనరిక్ అవుతుంది.
అది కేవలం మందు పేరు మాత్రమే ఉంటుంది దాని మీద, అవే సప్లై చేస్తున్నాం.
ఓకే,
అట్లాగే ఇది మాత్రం మీరన్న పాకిస్తాన్ అధ్యక్షుడు మన షహబాజ్ షరీఫ్ను అట్లాగే మునీర్ సైన్యాధ్యక్షుడు ఇద్దరిని కలవడం అనేది వాళ్ళు పోయిన పని వేరు, వాళ్ళు వెళ్ళిన ప్రసక్తి వేరు అంటున్నాం.
షరీఫ్, ట్రంప్.
చూడండి ఎంత అవమానం అంటే గంటన్నర సేపు ప్రెస్ మీట్ లో ఉండి ట్రంప్ వాళ్ళని కలవడానికి కూర్చుని పెట్టిండు. చూసింది కదా మీరు. మన ప్రధానమంత్రి పోతేనేమో ఎదురొచ్చి స్వాగతం చెప్తున్నాడు. సరే, దానికదే మిత్రుత్వాన్ని మిత్రుడు, బావమరిది బావమరిది, పేకాట పేకాట అంటున్నాడు, అది వేరు. కానీ ఇక్కడికి వచ్చే కల్లా వాళ్ళు ఇద్దరిని కలవడానికి ప్రధానమైన కారణం చక్రి, మనకు మన పక్కలోని శత్రువును కూర్చుని పెట్టుకుంటే మనం భయపడతామని ఒక మాట అనుకుంటున్నాం.
ఎస్,
ఇప్పటిదాకా 25 నుంచి 50% సుంకాలు వేసినా రకరకాలు వేసినా మనం మౌనంగా ఉంటూనే కొన్నిసార్లు మోడీ విమర్శించబడుతున్నాడు. ఎందుకంటే మాట్లాడతలేదు. మాట్లాడాల్సిన అవసరం ఏముంది, మనం చేసే పని మనం చేస్తే అయిపోద్ది కదా. RIC Russia India China కూటమి కట్టి మొన్నటికి మొన్న ఒక రకం చెప్పని సరైన జవాబు ఇచ్చిన వారికి. కానీ ట్రంప్ ఇంకా మారతలేడు అంటున్నాడు. వరుసగా మనకు ఏది మన వీసాలు H-1B వీసాల విషయంలో కానీ, నిన్నటికి నిన్న ఫార్మాస్యూటికల్ మందుల విషయంలో కానీ చేస్తుంటే ఇప్పుడు ఏం చేస్తున్నాయంటే ట్రంప్ చేసే పని ఏంటంటే పాకిస్తాన్ అధ్యక్షుడిని అట్లాగే సైన్య అధ్యక్షుడిని కూర్చుని పెట్టుకుంటే మనం భయపడి మనం దాసోహం అంటా ఉంటున్నాడు. కనుక ఆ పాలిటిక్స్ మొదటి నుంచి చూస్తున్నాం.
అవును.
ఇవాళ వాళ్లకు పాకిస్తాన్కు అమెరికా అవసరం కంటే అమెరికాకు పాకిస్తాన్ అవసరం ఎక్కువ ఉంది అంటున్నాడు. ఎందుకంటే జియో పాలిటిక్స్ లో మీకు ఇరాన్ని దెబ్బతీయడానికి కానీ మన పక్కన మనం బెదిరించడానికి కానీ పాకిస్తాన్ మనకు వస్తుంది. జియో పాలిటిక్స్ లో ఇంకొకటి కూడా ఉంది, మనకు చైనా చైనాకేమో పాకిస్తాన్కి చైనాతో అవసరం లేదు, చైనాకు పాకిస్తాన్తో అవసరం లేదు. ఎట్లా అంటే వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ ద్వారా పక్కనే మన ఆక్యుపైడ్ కాశ్మీర్ ద్వారా అరేబియా మహాసముద్రంలోకి స్థావరం కావాలంటే ఖచ్చితంగా పాకిస్తాన్ భూభాగం కావాలి. సిపెక్ అనే రహదారి ఇప్పుడు చైనా పాక్ రహదారి ఒకటి నిర్మించుకుంటున్నారు. దానిలో మనకు ఆజాదీ కాశ్మీర్ కనుక మనకు దక్కితే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఈ లోపలనే పూర్తి చేసుకునే ప్రయత్నం చేస్తారు. అమెరికా విషయానికి వస్తాను. అమెరికా వరుసగా తాను ఏదైతే తాను తీసుకున్న గోతిలో తానే పడుతుంది. ట్రంప్ ఎంత టెంపరీగా పోయినా కూడా ఎక్కిన కొమ్మని నరుక్కుంటున్నాడు.
ఓకే
ఎట్లా అంటే ఒక మందుల పరిశ్రమకి వస్తే ఇక్కడ మన మందుల పరిశ్రమ అంటే ఫార్మాస్యూటికల్ పరిశ్రమ పెట్టడానికి చాలా నిబంధనలు ఉన్నా కూడా ఫ్లెక్సిబుల్ కూడా ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే అవినీతి కూడా ఉంది కనుక పరిశ్రమ పెట్టడానికి రకరకాల పర్మిషన్ తొందరగా దొరికిపోతాయి. దానివల్ల వచ్చే కాలుష్యాన్ని, గరళాన్ని మనం మింగుతున్నాం, అమృతాన్ని వాళ్ళకు పంచుతున్నాం. అదే అమెరికాలో అయితే ఫార్మాస్యూటికల్ పరిశ్రమ పెట్టాలంటే 10 ఏళ్ళు పడుతుంది ఒక పరిశ్రమ పూర్తిగా అనుమతులు రావాలంటే. అనుమతుల కోసం కంటే పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తుంటారు, పెట్టనివ్వరు, రకరకాలుగా ఉంటాయి. కనుక ఇప్పుడు ఏమంటున్నాడు, మా దగ్గర పరిశ్రమ పెట్టాలని ఆహ్వానిస్తున్నాం, తొందరగా పెట్టండి, తొందరగా మందులు తయారు చేయండి. ఒక మాట చెప్తాను, ఇప్పుడు రోమ్ నగరం ఒకటే రోజు నిర్మాణం కాలే కదా. నిజంగా మీరు ఫార్మాస్యూటికల్ పరిశ్రమ పెట్టాలంటే దానికి తగ్గట్టు పర్యావరణ అనుమతులు కానీ లేకపోతే పర్మిషన్స్ కానీ ఇవన్నీ వచ్చే కల్లా కనీసం సంవత్సరం 2 సంవత్సరాలు పడుతుంది. దాంతోపాటు అక్కడ పరిశ్రమలు ఒప్పుకోవడానికి వీల్లేదు, చాలా కఠినమైన నిబంధనలు ఉన్నాయి. మన దగ్గర చూస్తున్నాం పటాన్ చెరువు, అట్లాగే ఐడిఏ బొల్లారం, జీడిమెట్ల, మన జన్నారం మండలంలో చూసుకుంటే మీకు పెద్ద ఎత్తున పారిశ్రామిక మన వ్యర్థాలు ఏదైతే ఫార్మాస్యూటికల్ వ్యర్థాలు చాలా పెద్ద ఎత్తున పడితే వాగులు వంకలు కలుషితం అవుతున్నాయి. ప్రజాప్రతినిధులతో మొదలుపెట్టి అందరూ అవినీతి పరులుగా ఉండి ఇక్కడ మన దగ్గర చెల్లుతుంది అదంతా కూడా. కానీ అమెరికాలో చెల్లదు కనుక వాళ్ళకు వాళ్ళు టాబ్లెట్స్ తయారు చేసుకోవడం, వాళ్ళకు వాళ్ళు మందులు తయారు చేసుకోవడం చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ చాలా ఎక్కువ అవుతుంది చక్రి. మన దగ్గర ఒక పారాసిటమాల్ గోళీ నువ్వు 1 రూపాయికి అక్కడ సప్లై చేస్తే వాళ్ళు అక్కడ తయారు 4 రూపాయలు అవుతుంది.
ఓకే
4 రూపాయలు అంటే సుంకాలు 100% అయినా రూపాయి నుంచి 2 రూపాయలు అవుతుంది తప్ప 4 రూపాయలు అయితే కాదు కదా.
అవును
కనుక వాళ్ళ ఉత్పత్తి ఖర్చులు ఎక్కువ కనుక మందుల పరిశ్రమ మీద ముఖ్యంగా మన ఇండియా మీద ఆధారపడి ఇండియాలో మళ్ళీ హైదరాబాద్ హబ్. ఒక రకంగా చెప్పాలంటే మనం మన భారత్ బయోటెక్ చూసాం కదా, మన కరోనా కాలంలో మొత్తం అంతా వ్యాక్సిన్ ఇక్కడ సప్లై చేసినాం.
అవును
పూనాలో ఉన్న వారికి మన కోవిషీల్డ్ ఒకటి, కోవిషీల్డ్ కూడా పూర్తి భారతీయ పరిజ్ఞానంతో తయారు చేసిందిగా, ఇది ఇండియన్ పరిజ్ఞానంతో తయారు చేసిన భారత్ బయోటెక్ కంపెనీ ఏదైతే జీనోమ్ వ్యాలీ మన షామీర్పేట రూట్ లో వాళ్ళు తయారు చేసింది మనం సప్లై చేసాం. ఎందుకంటే మందుల పరిశ్రమకు కానీ ఇవాళ ఫార్మాస్యూటికల్ పరిశ్రమలకు కానీ అట్లాగే మనకు మన మెడికల్ హబ్ హైదరాబాదు చాలా చీపులు. అమెరికాలో ఒక ఆపరేషన్ అయ్యే ఖర్చులో మూడో వంతులో మన దగ్గర మోకాళ్ళ మార్పిడి, మన కీళ్ళ మార్పిడి చేస్తున్నాం చూస్తున్నాం. కనుక ఇవన్నీ కూడా మనకు వాళ్ళ అవసరం అంటే వాళ్ళకి మన మందులు వాళ్ళకే అవసరం కనుక దీనిలో అందుకని మినహాయించి చూసిండు కదా, ఓన్లీ బ్రాండెడ్ మందుల విషయంలో మాత్రమే దాని మీద ట్యాక్సెస్ చేస్తా అంటున్నాడు. ఏదైతే జనరిక్ మందుల మీద వేస్తలేడు కనుక మనకి ఇప్పుడు వచ్చిన వెంటనే వచ్చిన నష్టం కాదు లేదంటున్నాడు.
అయితే సార్, ఇప్పుడు ఇద్దరు దేశాధినేతల మీటింగ్లో ఆర్మీ చీఫ్ ఎందుకు జోక్యం చేసుకుంటున్నారు? పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ను ట్రంప్ షరీఫ్ ఎంటర్టైన్ చేస్తున్నారు అనుకోవచ్చా?
మంచి ప్రశ్న. ఎందుకంటే ఇప్పుడు మొత్తం పాకిస్తాన్ లో ప్రజాప్రతినిధుల పాలన అంటే పాకిస్తాన్ ఏర్పడింది విద్వేషాల పునాది మీద ఏర్పడింది. ఆనాటి దాకా ఏ అధ్యక్షుడు కానీ ఏ ప్రధానమంత్రి కానీ పూర్తి కాలం పదవిలో ఉండలే కదా. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు భుట్టో లాంటి పటిష్ట బలవంతుల నాయకుడిని ఉరితీశారు, బెనజీర్ భుట్టో లాంటి ప్రజాస్వామ్యవాదిని కిందికి దించేశారు. అంతే మొన్నటి మన స్పోర్టివ్ స్పిరిట్స్ తో వచ్చిన ఇమ్రాన్ ఖాన్ ముఖ్య మన ప్రధానమంత్రిని ఆయనను దించేశారు. చూసినాం కదా అధ్యక్షుడు. మనం చూసుకుంటే మనకు ఈ వీళ్ళు ఏ పాలకుడిని సరిగ్గా ఉండనివ్వరు. అందుకని ప్రజాప్రతినిధులంతా సైన్యం చేతిలో ఉంటారు.
ఓకే,
సైన్యం ఎవరి చేతిలో ఉంటుంది అంటే తీవ్రవాదుల చేతిలో ఉంటుంది. చూస్తున్నాం కదా, సుప్రీం తీవ్రవాదులే.
అవును.
కనుక ట్రంప్ ఏం చేసిందంటే మొన్నటికి మొన్న ఇవాళ ఇద్దరు కలిసి వచ్చారు, ఇద్దరు కలిసి వెళ్ళారు. కానీ మొన్నటికి మొన్న మునీర్కు అంటే ఒక సైన్యాధ్యక్షుడికి, ఒక అమెరికా లాంటి అగ్రదేశం అధ్యక్షుడు ఒక సైన్యాధ్యక్షుడికి విందుకు పిలిచిండు అంటే అర్థం చేసుకోవచ్చు వాళ్ళ బలహీనత, అమెరికాలో బలహీనత మనం అర్థం చేసుకోవచ్చు. అంటే మనల్ని దెబ్బతీయడానికి వ్యూహాత్మకంగా మళ్ళీ యుద్ధాన్ని ప్రోత్సహించడానికి అమెరికా సైన్యాధ్యక్షుడిని మునీర్ను అంతకుముందు పిలుచుకున్నారు, డిన్నర్ ఇచ్చారు. ఇవాళ వీళ్ళిద్దరిని పిలుచుకోవడానికి కారణం ఏంటంటే తీవ్రవాదులతో చర్చలు జరపలేదు కదా, వాళ్ళైతే తీవ్రవాదులను ప్రోత్సహించలేరు కదా. తీవ్రవాదులు ప్రోత్సహించాలంటే మధ్యన కుషన్ లాగా ఉన్న సైన్యాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే సైన్యాధ్యక్షుడిని అట్లాగే ప్రజాప్రతినిధిని ఎన్నికల ప్రధానమంత్రిని పిలిపించి వాళ్ళ ద్వారా తీవ్రవాదాన్ని ప్రోత్సహించే చర్య చేస్తున్నారు. కానీ పాకిస్తాన్ ఎప్పుడు కూడా అమెరికా వాళ్ళకు చిక్కుకోలేదు, అమెరికానే పాకిస్తాన్ మనల్ని చిక్కుకుంటుంది. ఒక మాట చెప్తాను, గతంలో మనకి జో బైడెన్ ఇంతకుముందు ట్రంప్ కన్నా ముందు ఒక ఆయన మన అధ్యక్షుడు ఉన్నప్పుడు ఆయన ఏమన్నాడంటే పాకిస్తాన్ అత్యంత ఉగ్రవాద దేశం అని స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ పాకిస్తాన్ ఎట్లా తిరుగుబాటు చేసిందంటే అసలు ఉగ్రవాదం నేర్పింది మీరు కదా, తీవ్రవాదం మీకోసం నేర్చుకున్నాం కదా మేము, ఆఫ్ఘనిస్తాన్ లో 30 ఏళ్ళు తిష్ట వేసినప్పుడు మా భూభాగం అవసరమైంది, తాలిబాన్లతో పోరాటానికి మా భూభాగం అవసరమైంది, అప్పుడు కదా మమ్మల్ని మీరు తీవ్రవాదాన్ని ప్రోత్సహించింది, మీ వల్లనే మేము తీవ్రవాదం నేర్చుకున్నాం, మీకోసమే తీవ్రవాదంలో ఉన్నామని చెప్పి పాకిస్తాన్ మూ తోడ్కర్ జవాబు అంటారు, ముఖం మీద కొట్టని జవాబు ఇచ్చింది. అందుకని పాకిస్తాన్ అవసరాలు ఆర్థిక అవసరాలే, అమెరికాతో తీర్చుకోవాల్సింది ఆర్థిక అవసరాలే, దానికోసమే వాళ్ళు పిలిస్తే పోయిండ్రు. యాక్చువల్గా ఐక్యరాజ్య సమితి మన సర్వసభ సమావేశానికి పోయిండ్రు వీళ్ళిద్దరు. అసలు పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడు ఎందుకు తీసుకుపోయి నాకు ఇప్పటికి అర్థం కాదు. మనం ఉన్నాం, త్రివిధ దళాధిపతులు ఉంటారు, రాష్ట్రపతి దానికి పూర్తిగా సర్వ సైన్యాధ్యక్షులు. కానీ మనం ఎప్పుడు కూడా సైన్యాన్ని ఇన్వాల్వ్ చేయం కదా రాజకీయాల్లో. కానీ వాళ్ళు రాజకీయాలు, సైన్యము, తీవ్రవాదులు కలగలిపి ఉంటారు, ఇందులో నుంచి అందులో, అందులో ఇందులో ఉంటారు. కనుక వాళ్ళిద్దరు పిలవడంలో ప్రజాప్రతినిధి కంటే సైన్యాధ్యక్షుడే గొప్ప అని మరోసారి నిరూపించిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్. కనుక వాళ్ళకి కావాల్సింది ఏంది, మొన్న ప్రపంచ బ్యాంక్ నుంచి ఏదైతే $1 బిలియన్ ఇచ్చిండ్రో 8,500 కోట్ల రూపాయలు మన ఆయుధాలు కొనుక్కోవడానికి, వాళ్ళు అప్పులు తీర్చడానికి చేసిండ్రో, ఆర్థికంగా ప్రపంచ బ్యాంకు లాంటిదాన్ని ఒప్పించి వాళ్ళకి అవసరం ఉన్న నిధుల్ని అమెరికా ఇప్పిస్తుంది. అందుకని డబ్బుల కోసమే అమెరికాతో స్నేహం చేస్తారు, మన చైనాతోనేమో ఆయుధాల కోసం చైనాతో స్నేహం చేస్తారు.
క్రమంలో ఇప్పుడు ట్రంప్ మరొక పాచిక 12 ఏంటంటే ఈ చదరంగంలో ఒక పావు ఇట్లా కదిపిండు, మనం నష్టం ఏం లేదు, మళ్ళీ యుద్ధం వస్తే మనం పాకిస్తాన్ 3 గంటల తుత్తిన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక్కటే అణుయుద్ధం వస్తే ఎట్లా అని దాని మీదే మనం వెనక ముందు ఆడుతున్నాం తప్ప అణుబాంబు ఉపయోగించిన దానికంటే 10 రెట్లు సర్వనాశనం చేయగలుగుతాం. కనుక అమెరికా అధ్యక్షుడిని అంతా కూడా ఆయుధాల వ్యవహారాలు లేకపోతే ఆర్థికంగా ఆదుకునే ప్రయత్నం చేస్తున్నాడు. పాకిస్తాన్ ఇప్పటికే పునరెళ్ళిపోయింది, దానికి మరింత ఆర్థికంగా సహాయం చేయమని పోయింది. అక్కడ లోపల ఏం జరిగిందో మనకు కూడా తెలియదు మన చక్రి, ఎందుకంటే లోపట వాళ్ళిద్దరూ ఈయనే ఉన్నారు, దాన్ని బయట పెట్టడం లేదు.
Yes.
కానీ మన ఇండియాకు వ్యతిరేకంగానే వారిని ఉసిగొలిపే ప్రయత్నం అయితే చేస్తున్నారని మనం ఊహించవచ్చు.
ఎస్.